Hi friends, welcome back to Sanju AIO Telugu YouTube channel. మొదటి అత్యంత ప్రమాదకరమైన 10 ఉద్యోగాల్లో ఎలక్ట్రికల్ లైన్మెన్ ఉద్యోగం ఒకటి. లైన్మెన్లు ప్రతిరోజు ఉద్యోగంలో ఉన్నప్పుడు స్తంభం మీద నుండి పడటం, జారటం, విద్యుత్ షాక్ తగలడం, ఫైర్ యాక్సిడెంట్స్ జరగడం, శరీర భాగాలు కాలిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. NTOF data ప్రకారం సంవత్సరానికి 1,00,000 మంది ఉద్యోగులకు గాను 56.3 మంది మరణిస్తున్నారని చెప్తుంది. అందుకే యాజమాన్య సంస్థలు ప్రతి ఉద్యోగికి accident policy అన్నది అమలు చేస్తాయి. ఇప్పుడు ఎలక్ట్రికల్ ఉద్యోగులకు అమలవుతున్న policy group janata personal acc. అంటే ఇది ఒక accident policy. ఉద్యోగులకు మరణం లేదా శాశ్వత అంగవైకల్యం నుండి కుటుంబాలను కొంతమేర ఆర్థికంగా రక్షించడం కోసం ఈ పాలసీ ఉపయోగపడుతుంది. ఇది ఉద్యోగులు మరియు ఉద్యోగి పనిచేసే కంపెనీకి ఇద్దరికీ అందుబాటులో ఉంటుంది. ఈ గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ యొక్క ఉపయోగాలు మరియు ఎప్పుడెప్పుడు వర్తిస్తుంది అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఏ యాజమాన్య సంస్థకైనా ఉద్యోగులే ఆస్తి. అందుకే కంపెనీలు ప్రతి ఉద్యోగికి ఈ పాలసీని అమలు చేస్తాయి. ఏదైనా ప్రమాదం ద్వారా మరణం సంభవించినప్పుడు ఈ బీమా వర్తిస్తుంది. బీమా మొత్తాన్ని నామినీకి చెల్లించడం జరుగుతుంది. శాశ్వత వైకల్యం అనగా ఒక ఉద్యోగి ప్రమాదానికి గురై 12 నెలల పాటు వైకల్యం కలిగి ఉంటే ఈ బీమా మొత్తం చెల్లించడం జరుగుతుంది. పాక్షిక వైకల్యం: ఉద్యోగి 12 నెలల పాటు పాక్షిక వైకల్యం కలిగి ఉంటే పాలసీలో 2% నుండి 60% వరకు చెల్లించడం జరుగుతుంది. అంబులెన్స్ ఖర్చులు: ఉద్యోగి ప్రమాదానికి గురైనప్పుడు అంబులెన్స్ ఛార్జీల కోసం పెట్టిన ఖర్చును కూడా ఈ పాలసీ ద్వారా రియంబర్స్మెంట్ చేసుకోవచ్చు. మార్టల్ రిమైన్ ట్రాన్స్పోర్టేషన్: ప్రమాద స్థలం నుండి హాస్పిటల్కు లేదా ఇంటికి వెళ్ళడానికి మరియు మరణం సంభవించినప్పుడు హాస్పిటల్ నుండి ఇంటికి మరియు శ్మశాన వాటికకు వెళ్ళడానికి అయ్యే ఖర్చులను ఈ బీమా సంస్థలు అందజేస్తాయి. బోన్ ఫ్రాక్చర్: ప్రమాదం కారణంగా ఉద్యోగం యొక్క బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు వైద్య ఖర్చుల నిమిత్తం ఈ పాలసీ ద్వారా కొంత అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. రియంబర్స్మెంట్: ఏదైనా ప్రమాదం కారణంగా హాస్పిటల్లో చేరినప్పుడు హాస్పిటల్లో అయిన ఖర్చును ఈ బీమా సంస్థ ద్వారా కొంతమేర మనం రియంబర్స్మెంట్ చేసుకునే అవకాశం ఉంది. ఉద్యోగి తప్పిపోయి సంవత్సరం పాటు ఆచూకీ తెలియనప్పుడు కూడా ఈ బీమా మొత్తాన్ని నామినీకి చెల్లించడం జరుగుతుంది. ఉద్యోగికి ఏదైనా యాక్సిడెంట్ కారణంగా మరణం లేదా శాశ్వత వైకల్యం కలిగినప్పుడు ఈ పాలసీ యొక్క మొత్తం డబ్బులు ఉద్యోగి యొక్క నామినీకి అందజేస్తుంది. ఏదైనా పాక్షిక వైకల్యం కలిగినప్పుడు వైద్య ఖర్చులకు కూడా ఈ పాలసీ వర్తిస్తుంది. దీని ద్వారా కంపెనీలకు కొంతమేర ఆర్థిక భారం తగ్గుతుంది. బీమా చేసిన వ్యక్తి ప్రమాదవశాత్తు మరణిస్తే బీమా మొత్తం నామినీకి ఇవ్వడం జరుగుతుంది.
ఏదైనా శాశ్వత వైకల్యం అనగా కాలు లేదా చెయ్యి పోయినప్పుడు కూడా ఈ బీమా మొత్తం ఇవ్వడం జరుగుతుంది. యాక్సిడెంట్ అయిన వ్యక్తి నెలలోపు కోమాలోనికి వెళ్ళినప్పుడు కూడా ఈ బీమా వర్తిస్తుంది. పాక్షిక వైకల్యం కలిగినప్పుడు బీమాలో సగం మొత్తాన్ని చెల్లించడం జరుగుతుంది. తాత్కాలికంగా శాశ్వత వైకల్యం అనగా కొన్ని రోజులు లేవలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా బీమాలో కొంత శాతం చెల్లించబడుతుంది. ఏదైనా బోన్ ఫ్రాక్చర్ అయినప్పుడు అనగా ఎముక విరిగినప్పుడు వైద్య ఖర్చులకు కూడా ఈ బీమా వర్తిస్తుంది. ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అనగా ఏదైనా కాలిన గాయాలు సంభవించినప్పుడు కూడా ఈ బీమా వర్తిస్తుంది. చివరిగా గ్రూప్ personal accident policy అనేది ఉద్యోగులకు ఎక్కువ మొత్తంలో కవరేజ్ అందించడానికి తమ యాజమాన్య కంపెనీలు కొనుగోలు చేసే పాలసీ. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోను మీరు నోటిఫికేషన్ ద్వారా పొందుతారు.